అందరికీ నమస్కారం. 2020-25 సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంటి ఆవరణంలో నాకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, కుటుంబానికి సంబంధించినటువంటి ప్రాణ స్నేహితులందరూ, అదేవిధంగా ఎంతోమంది అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి బీజేపీ, జనసేన నాయకులు, అదేవిధంగా నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా మీ ద్వారా 2025 శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈ కొత్త సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడిన విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పటికే 6 నెలలు అయింది. మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో ఎన్నికల్లో కానీ మేనిఫెస్టోలో కానీ ఇచ్చినటువంటి హామీలకు అనుగుణంగా ఈరోజు అన్ని పథకాలకు మీ అందరి ఆశీస్సులతో ముందుకు పోతున్న విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా యువత కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆ సందర్భంగా ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు అమలులో భాగంగా దాదాపు 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించబోతున్నాడు. మెగా డిఎస్సి రాబోతుంది. యువతకు బంగారు భవిష్యత్తు ముందుంది. అదేవిధంగా సంక్షేమ అభివృద్ధి పథకాలకు సంబంధించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ యొక్క ఆశీస్సులతో ఈ యొక్క రాష్ట్రాన్ని అమరావతి అయితేనేమి, పోలవరం అయితేనేమి, అదేవిధంగా పారిశ్రామిక రంగం, వ్యవసాయ రంగం, అన్ని రంగాల్లో కూడా ముందుకు పోవడానికి ఉవ్విళ్ళూరుతున్నది. మరి మీ అందరి ఆశీస్సులు కావాలి. ఈ కొత్త సంవత్సరంలో ఇంకా బాగు చేయాలంటే తెలుగుదేశం పార్టీని మీరందరూ ఆశీర్వదించాలి. అదేవిధంగా న్యాయవాదులు, ఈరోజు చాలా మంది నా మిత్రులు న్యాయవాదులు వచ్చారు. వీరేష్ కానీ, నోటరీ ఆనంద్ కానీ చాలా మంది వచ్చారు. ఎన్నో సంవత్సరాల పోరాటాల ఫలితంగా హైకోర్టు బెంచ్ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు అసెంబ్లీలో. మాటకు అనుగుణంగా దానికి సంబంధించిన ఏర్పాట్లు అయిపోతాయి. నాకు సంబంధించి 2025లో కర్నూలులో హైకోర్టు బెంచ్ పూర్తి స్థాయిలో కూడా పనిచేస్తుందని కూడా ప్రగాఢంగా నమ్ముతూ, ఈ సందర్భంగా ఆదోని ప్రజలకు, పట్టణ ప్రజలకు, అదేవిధంగా ఆదోని నియోజకవర్గానికి సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాల ప్రజలకు, కర్నూలు జిల్లా ప్రజలకు అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు and good luck. BT Naidu, MLC. ఈ సందర్భంగా 2020-25 సంబంధించి నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించినటువంటి ప్రతినిధులు అందరూ కూడా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.